లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మంత్లీ ఎంతో కొంత వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్ మనం చూసుకున్నట్లయితే నెలకి ఎన్నో కొంత మీటింగ్స్ జరుపుతున్నారు. I mean MNC కంపెనీస్తో కానీ వేరే మోటార్ ఇండస్ట్రీస్తో కానీ అమరావతికి కానీ ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలని ఎంతో కొంత కష్టపడుతున్నారు. సో వా వీళ్ళు ఇంతలా కష్టపడుతున్నారని మేము వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ వాళ్ళు కానీ చెప్పినట్లయితే వాళ్ళు ఏమంటారంటే ఏదైతే ముప్పై మూడు లక్షల కోట్లు ఏదైతే ఇన్వెస్ట్మెంట్లో ఎంఓఐ జరిపిందో వాళ్ళనే తీసుకొస్తున్నారు, వేరే వాళ్ళు ఇంకేం తీసుకుని ఆల్రెడీ ఎంఓఈలు అయిపోయిన వాళ్ళనే తీసుకొచ్చి మళ్ళీ ప్రజెంట్ చేస్తున్నారు అన్నట్టుగానే చెప్తున్నారు. దీనిపైన మీ ఆన్సర్ ఏంటి సార్?
ఎవరితో ఎంఓయూలు అయినాయి అంట వీళ్ళు ఉన్నప్పుడు?
ముప్పై మూడు లక్షల కోట్లతో వన్ ఆఫ్ the companies ఇవన్నీ అని అంటున్నారు.
అని అంటారు. వీళ్ళు పదమూడు లక్షల కోట్లు మేము చేసుకున్నాం అన్నారు కదా, ఆ పదమూడు లక్షల కోట్లలో ఎన్ని గ్రౌండ్ అయినాయి?
అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో పంతొమ్మిది లక్షల కోట్లు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప పదమూడు లక్షల, మొత్తం ముప్పై ముప్పై మూడు లక్షల కోట్లు ఎంఓలు అయినాయి ఆ కంపెనీసే వస్తున్నాయని అంటున్నారు.
మరి ఆ పంతొమ్మిది లక్షల కోట్లు మీరున్నప్పుడు ఎందుకు రాలా? తర్వాత సబ్సిక్వెంట్ గవర్నమెంట్ మీదే కదా, మీరున్నప్పుడు ఎందుకు రాలా?
అవును,
మీరున్నప్పుడు గొప్పగా వైజాగ్లో పెట్టి ఐప్యాక్ వాళ్ళకి సూట్లు వేయించి భోజనాల కోసం కుక్కలు కొట్టుకున్నట్టు కొట్టుకున్న ఆ సమ్మిట్లో మీరేం చెప్పారు? పదమూడు లక్షల కోట్లు ఇన్ ప్రిన్సిపల్ మాకు వచ్చిందన్నారు. పదమూడు వేల కోట్లన్నా ఎక్కడన్నా వచ్చిందా? పోనీ పదమూడు వందల కోట్లదైనా ఎక్కడన్నా గ్రౌండ్ అయిందా? అది చెప్పలేదు. ఇవాళ వరకు నిర్దిష్టంగా దాదాపు రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై వేల కోట్లకు సంబంధించినటువంటి ప్రామిస్లు రావటం అనేటువంటిది మనం కళ్ళ ముందు చూస్తున్నాం.
అవును.
సో దానికి ఫిగర్స్, తర్వాత దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఆ సాక్షి టీవీలో అతను యాంకర్ ఉంటాడు ఈశ్వర్ అని. అతను ఒక సందర్భంలో మాట్లాడుతుంటే ఒక అతను అడిగాడు, మేము ఇది తెచ్చాం అది తెచ్చాం అని పేర్లు చదువుతుంటే, పేర్లు చదవటం కాదు బాబు, నువ్వు ఎక్కడ పెట్టావు ఇవి, ఈ ఇండస్ట్రీస్ ఏ ఊర్లో ఏ ప్లేస్లో పెట్టావంటే నీకు పేర్లు కావాలా ప్లేస్ కావాలా అన్నాడు. ప్లేస్ లేకుండా ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఆ డిస్కషన్లో ఎక్కడ ఊరు పేరు చెప్పలా. అంటే మీరున్నప్పుడు జరిగిందంతా కూడా సున్నా. సున్నా కాకుండా ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ అయ్యి బ్రహ్మాండమైనటువంటి పేరు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న అమరాన్ బ్యాటరీస్ వాళ్ళ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ని మార్చుకొని హైదరాబాద్ వెళ్ళి తొమ్మిది వేల ఐదు వందల కోట్లు పెట్టుబడి పెట్టి పదివేల మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నారు అక్కడ. వాళ్ళను కూడా తరిమేయటానికి మీరేమన్నా ఎన్ని ప్రయత్నాలు చేశారు? పైగా నిస్సిగ్గుగా సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చెప్పాడు? ఎస్, మేమే వెళ్ళిపోమన్నాం, తప్పే ఉంది, పొల్యూషన్ వచ్చేసింది, మొత్తం అంతా పర్యావరణం నాశనం అయిపోతుంది. అంటే అంతకుముందు ముప్పై సంవత్సరాల నుంచి నాశనం కానీ పర్యావరణం వీళ్ళు వచ్చిన ఐదు సంవత్సరాల్లో నాశనం అయిపోయింది.
నాశనమైంది అది కాదు, ఆ ఫ్యామిలీ, గల్లా జయదేవ్ గారి ఫ్యామిలీ ఒక రకంగా చిత్తూరు జిల్లా ముఖ చిత్రాన్ని మార్చింది. వాళ్ళ వ్యవస్థలో కూడా ఎలా ఉంటుందంటే, వాళ్ళు వాళ్ళ సొంత ఊరు దిగువమాగం అని చెప్పేసి అక్కడ ఈ ఫ్రూట్ క్యానింగ్ ఇండస్ట్రీ దానికి సంబంధించిందంతా పెట్టి కూడా జీతాలు ప్రతి నెల ఆడవాళ్ళ అకౌంట్లో వేస్తారు.
ఓకే.
విమెన్ ఎంపవర్మెంట్ గురించి మగవాళ్ళకి ఇస్తే వీళ్ళు తాగి ఇది చేస్తారని అనేక వేల మంది జీవితాల్లో వెలుగు నింపినటువంటి అలాంటి ఇండస్ట్రియలిస్ట్ని రాష్ట్రం వదిలిపెట్టేటట్టు తరిమిన తర్వాత మీరు ఇండస్ట్రియల్ పాలసీ గురించి, ఇన్వెస్ట్మెంట్ల గురించి మాట్లాడటం అంటే ఏంటంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటాయి. ఎంఎస్ఎంఈ దాని అబ్రివేషన్ అన్న తెలుసా ఆ రోజున ఉన్నటువంటి మినిస్టర్లకు ఎవరికైనా? ఏపీఐఐసి దీని కిందేమో రోజా గారు చైర్మన్ కొన్నాళ్ళు, ఏది మినిస్ట్రీ రాకముందు. అసలు ఆవిడికి దాని స్పెల్లింగ్ తెలుసా, అబ్రివేషన్ తెలుసా? ఆ ఉన్నటువంటి రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు ఉంది, ఏమి చేసింది అనేది ఎక్కడన్నా ఒక నివేదిక ఉందా? అసలు ఏపీఐఐసి అనేటువంటిది ఏంటంటే ఏ ఇండస్ట్రియల్ ఇది రావాలన్నా, ఒక సెజ్ రావాలన్నా, ఒక ఇండస్ట్రియల్ జోన్ రావాలన్నా క్రియాశీలకంగా వ్యవహరించి ఎంతో పని ఉన్నటువంటి ఒక సంస్థ. చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధిలో పరుగులెత్తించడంలో దాని పాత్ర చాలా గణనీయంగా ఉంది ఆయన అధికారంలో ఉన్న ప్రతిసారి.
అవును.
అలాంటి వ్యవస్థని నిర్వీర్యం చేసి ఒక్క ఇండస్ట్రీ కానీ ఒక సెజ్ కానీ ఇంకోటి కూడా మీరు మీరున్న ఐదు సంవత్సరాలు చేయలేకపోగా ఇవాళ వచ్చి ఇలా మాట్లాడటం అంటే ఏంటంటే వాళ్ళ దివాళా కోరతనాన్ని తెలియజేస్తుంది. అవన్నీ పట్టించుకోకుండా ప్రజలు ఏ ధ్యేయంతో అయితే ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారో, లోకేష్ గారు ఎక్కడ ఏ వేదిక మీద మాట్లాడినా మా లక్ష్యం ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించటము. ఆల్రెడీ ఇప్పటికే ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్ని లెక్కేసుకుంటే దగ్గర దగ్గర రెండు లక్షల ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం మన కళ్ళ ముందు కనపడుతోంది ఈ ఆరు నెలల్లోనే.
అవును.
కాబట్టి ఆ డైరెక్షన్ పెట్టుకొని అనుక్షణం దాని మీద వర్కౌట్ చేస్తున్నప్పుడు ఏంటంటే సరే ఒక యాభై వేలు ఇటు కావచ్చు, ఒక యాభై వేలు అటు కావచ్చు, అయినా ఒక దశ దిశ అనేటువంటిది పెట్టుకొని వెళ్తున్నప్పుడు ఒక టార్గెట్ అదందరం ఆహ్వానించాలి.
ప్లస్ are minus కావచ్చు.
చేతనైతే స్వాగతించండి, లేకపోతే పక్కకు తప్పుకోండే. కానీ గడ్డలేసి వాళ్ళ కాళ్ళ మధ్య కట్టిపెట్టి పడేయాలనుకోవటం అనేటువంటిది ఏంటంటే వాళ్ళ అజ్ఞానాన్ని సూచిస్తుంది. ప్రజలు ఇవేవి పట్టించుకోవట్లేదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.